ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ లో అసలు ఇప్పటి వరకు జరగని కొన్ని విషయాలు జరిగాయి. అదేంటంటే ఎప్పుడు కూడా అట్లీస్ట్ తన విషయంలో తను స్టాండ్ తీసుకొని భరణి గారు నిన్న ఎపిసోడ్ లో స్టాండ్ తీసుకుని అసలు పాపం ఇప్పటికీ ఆయన కెప్టెన్ అవ్వలేదు. ఓకే, ఆ కెప్టెన్ అవ్వాలి ప్లీజ్ ఎలాగోలా ట్రై చేయనన్నా కూడా ఆయన అసలు ఆ పాపం వెళ్ళిపోయారు. ఫస్ట్ నుంచి కూడా బిగ్ బాస్ హౌస్ మేట్స్ సపోర్ట్ లేదు. రెండోది ఏంటి అంటే ఎప్పుడూ కూడా స్ట్రాటజీస్ వేసి గెలిచే ఆ తత్వం కళ్యాణ్ కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ గెలిచేస్తాడు అనమాట. కానీ ఇమాన్యుయల్తో స్ట్రాటజీస్ వేసి రితుని కనుక పెట్టుకుంటే, అంటే ముందంతా డెమాన్ని, భరణిని, సుమన్ శెట్టిని, తనుజ, ఇలా సంజన గారిని వీళ్ళని తీసేసి ఉంటే బాగుండేది అనేసి అనుకున్నాడు. కానీ అది అవ్వలేదు. ఓకే, అంటే అలా అవ్వలేదు. ఎందుకంటే ఇమాన్యుయల్ ఓడిపోవడం, రితు అనూహ్యంగా సీన్ లోకి రావటం, ఇవన్నీ కూడా జరిగాయి అనమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని విచిత్ర విచిత్రమైన పనులు ఇట్లాంటి 13th 14th weeks లోనే జరుగుతుంటాయి. అయితే for the first time Kalyan కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకున్నాడు నాగ్ సార్ ముందు. అది ఎందుకు, ఏంటి, భరణి గారి విషయంలో అలా ఎందుకు జరిగింది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఇక్కడ నిన్న జరిగిన గొడవలో భరణి గారు చాలా హర్ట్ అయిపోయారు. ఎంత హర్ట్ అయిపోయారంటే అంత హర్ట్ అయిపోయారు. ఎందుకంటే ఆయన ఇంక వెక్స్ అయిపోయారు. కష్టపడి ఆడి అక్కడ ఫౌల్ గా ట్రయాంగిల్ కాదు ఇంకేదో యాంగిల్ పెట్టిన తర్వాత కూడా అది ఆ రకంగా తీసుకోవడం అనేది ఊహించని ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. సో ఆయన ఫ్రస్ట్రేట్ అయిపోయి నాకు ఫస్ట్ నుంచి ఆ రంగులు పూసే కెప్టెన్ టాస్క్ లో నాకు ఫౌల్ జరిగిన తీస్తారు. ఆ తర్వాత డెమాన్ పవన్ కూడా, అంటే ఇక్కడ భరణి గారు కళ్యాణ్ ఎందుకు అలా అన్నారు, డెమాన్ పవన్ ఇలాగా చూపిస్తే నీకు ఎందుకు అలా జరిగింది అనే విషయం పైన ఒక పెద్ద రచ్చ జరిగింది. ఆ విషయాన్ని అయితే నాకు సార్ అయితే ఖచ్చితంగా ఈరోజు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఆ టైంలోనే కళ్యాణ్ చాలా ఎమోషన్ అయిపోయాడంట. అసలు ఇంతకీ ఎందుకు ఎమోషన్ అయ్యాడు, అసలు భరణి గారు ఆ టాపిక్ తీసుకురావడం కారణం ఏంటి, ఇక్కడ తప్పు ఎవరిది, కథ కమా విషయం ఏంటి అనేది మనం చెప్పుకుందాం. ఫస్ట్ లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టినట్టయితే ఖచ్చితంగా మేము మీకు ఇచ్చే అప్డేట్స్ యునీక్ అప్డేట్స్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే అప్డేట్స్కి సంబంధించిన అనాలిసిస్ ముందు వెనక దానికి చుట్టూ వారం ముందు ఏం జరిగింది కూడా మేము మొత్తం చెప్తాం అనమాట. సరే, ఇక భరణి గారు ఎందుకని ఆ పాయింట్ రైజ్ చేశారంటే అక్కడ ట్రయాంగిల్ కాదు అని చెప్పేసి ఆయన ఒక్కడే ఫైట్ చేస్తున్నారు. అక్కడ సంచాలకుది తప్పు అని చెప్పేసి ఎవ్వరు కూడా ఆయనకు సపోర్ట్ రావటం లేదు. నిజానికి అది ట్రయాంగిల్ లాగా వంకరగా ఉంటే అక్కడున్న ఇమాన్యుల్ గాని కళ్యాణ్ గాని అలా సైడ్కి వెళ్ళి కూర్చున్నారు. ఎందుకని అక్కడ already Kalyan and Emmanuel already Bharani గారిని తీసేస్తే రితు వాళ్ళకి ఈజీగా అయిపోతుందని చెప్పేసి వాళ్ళ స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీలో తప్పేం లేదు, వాళ్ళు చేసుకోవాల్సింది వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే డెమాన్ పవన్ వచ్చి ఇక్కడ ఉన్నది తీసుకుని లోపల పెట్టుకుని అక్కడ వేసేసిందంట అని చెప్పంగానే భరణి గారు ట్రిగ్గర్ అయ్యారు అనమాట. అంటే ఎన్నిసార్లు మోసం చేస్తారు, మీరు చేసిన మోసం కూడా తప్పు కాదు, కరెక్ట్ అని ఎలాగ మీరు కవర్ చేస్తారు అనేసి భరణి గారి కోపం వచ్చింది. ఎందుకంటే గతంలో కూడా ఈ కన్ఫెషన్ రూమ్ కి సంబంధించి ఇప్పుడు శ్రీజ ఎలా అయితే బయటికి వెళ్ళి లోపలికి వచ్చిందో భరణి గారు కూడా బయటికి వెళ్ళి లోపలికి వచ్చారు. అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయన కెప్టెన్సీకి సంబంధించిన విషయమే కదా అది. ఎందుకనంటే ఆయనని చూపించడం వల్లే డెమాన్ పవన్ కళ్యాణ్ గెలిచేశాడు అని చెప్పేసి అక్కడ ఒక విషయం అయితే జరిగిందనమాట. సో ఆ విషయం ఆయన కూడా చూసి ఉంటారు కాబట్టి ఆ పాయింట్ రైజ్ చేశారు. ఎందుకు రైజ్ చేశాడు అక్కడ అనవసరంగా రీతుని సపోర్ట్ చేస్తున్నాం అన్న విషయం పైన. ప్లస్ కళ్యాణ్ కూడా ఏంటంటే స్ట్రాంగ్ గా అది కరెక్ట్ కాదు కదా సంజన గారు అని చెప్పేసి అటు ఇమాన్యుల్ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడారు. ఓన్లీ తనూజ ఒక్కతే ఫైట్ చేసింది. డెమాన్ పవన్ యాజ్ యూజువల్ రీతు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఓదార్చడం అవి చేశాడు. అసలు ఏం జరిగిందని కనుక్కున్నాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ మాట అనేసరికి డెమాన్ పవన్ మీద కూడా కోపం వచ్చేసి ఆ రకంగా అలాగా చేయడం జరిగింది. ఆ మాటలకి ఏమైందంటే కళ్యాణ్ వచ్చేసరికి చాలా సీరియస్ అయిపోయాడు. నేను అసలు ఆ తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు నేను ఎందుకు ఆ మాట పడాలి, ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు ఈ గొడవ అయిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ ఒక మాట అన్నాడు, మీరు మీ బాధలో అరిచారండి, నేను కాదనట్లేదు, కానీ నేను ఆ పాయింట్ ని డిఫెండ్ చేసుకోకపోతే నేను తప్పు చేసిన వాడిని అవుతాను అని చెప్పేసి అనుకున్నాడు. అది కరెక్టే, తప్పు చేసిన వాడనే అవుతాడు. ఎందుకంటే ఆ పాయింట్ ఆఫ్ టైంలో కళ్యాణ్ తప్పు చేయలేదు. ఎందుకనంటే తను యాక్చువల్ గా తను ఏదో తను గెస్, ఇప్పుడు ఒక మనిషి ఇంకొక మనిషి విషయంలో గెస్ చేస్తున్నాడంటే చుట్టుపక్కల అన్ని రకాల స్ట్రాటజీస్ చూస్తూ ఉంటారు. అప్పుడే కళ్ళు తెరిచారా, లేకపోతే ఆ కళ్ళు తెరిచినట్టు నటించారా, ఇవన్నీ కూడా కొంతవరకు అనాలిసిస్, గెస్సింగ్లు అన్నీ ఉంటాయి అన్నమాట. కానీ అప్పటికే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఏమని అంటే కళ్యాణ్కి డెమాన్కి పడటం లేదు కదా, మరి ఎందుకని ఆ రకంగా డెమాన్ ఎందుకు చెప్తాడు అనేసి మనం అనుకున్నాం. ఆ తర్వాత తనూజ కళ్యాణ్ ఉండేసరికి కళ్యాణ్కే ఓటు పడింది డెమాన్దిను రితుది. అంటే వాళ్ళు ఏమైనా పాత తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నారా అంటే డెమాన్ కనుక చూసినట్టయితే బ్యాక్ స్టెప్ చేశాడు కదా ఆ డీజే డాన్స్ దానిలో రితు కోసమని ఫస్ట్ కళ్యాణ్ తీసేయడం జరిగింది, కళ్యాణ్ చాలా బాధపడ్డాడు, ఇవన్నీ కూడా జరిగాయి కదా. సో ఈ క్రమంలో ఏమైందంటే గొడవ అనేది బాగా ముదిరింది. తనూజ కూడా ఏమైందంటే నేను నమ్మానా, నేను నమ్మానా, నేను నమ్మితే నీతో మాట్లాడానా అని. నిజమంతే కదా. తనూజ అయితే కళ్యాణ్ విషయంలో అస్సలు నమ్మల, అదైతే మాత్రం 500% కరెక్ట్. ఎందుకంటే తర్వాత జస్ట్ అడిగింది అసలు నీకేమైనా డెమాన్ ఏమైనా హెల్ప్ చేశాడా అని అడిగింది అంతే. అంటే అసలు నిజం తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు కదా ఎవరైనా సరే, అంతేగాని కళ్యాణ్ తప్పు చేశాడు, నేను మోసపోయాను ఇలాంటివి ఏమీ అనలేదు. తర్వాత కూడా కళ్యాణ్కి చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇచ్చింది కూడా తనుజ. సో ఇక భరణి గారు ఎందుకు రైజ్ అయ్యారు అంటే ఆయనకి అక్కడ రితుని సపోర్ట్ చేయడం నచ్చల. రితు చేసిన తప్పని ఎవరు మాట్లాడరు ఎందుకు, అక్కడ మాట్లాడితే ఆయనకు కూడా కొంచెం బలం పెరుగుతుంది కదా అనేది ఆయన అభిప్రాయం. సో సంజన గారు ఏంటంటే యునానిమస్ గా రితునే కరెక్ట్, రితునే కరెక్ట్, ఆమె కరెక్ట్ పెట్టింది, ఆమె పెడితే అది సర్కిల్ అయినా ట్రయాంగిల్ చేసేస్తారు అన్నట్టుగా ఆవిడ పెట్టింది.
సో ఈ క్రమంలో ఇద్దరి మధ్య వార్ స్టార్ట్ అయింది. మరి కళ్యాణ్ ఏం చెప్పాడు నాకు సార్ ముందంటే ఎమోషనల్ అయిపోయాడు కళ్యాణ్. సార్ నేను ఏ తప్పు చేయకుండా ఆ రోజు జెన్యున్ గానే గెలిచాను సార్, కానీ భరణి గారు ఆ టైంలో ఆ టాపిక్ తీసుకురావడం నాకు నచ్చలేదు అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే భరణి గారు దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకున్నారు. ఏమి ఇచ్చుకున్నారంటే, సార్ నేను ఆ హీట్ ఆఫ్ the moment లో ఆ పాయింట్ రైజ్ చేశాను, ప్రతి ఒక్కళ్ళు రీతు చేసిందే కరెక్ట్ అంటున్నారు, కానీ నా విషయంలో ఎక్కడా కూడా సపోర్ట్ లేదు, ఎప్పుడూ సపోర్ట్ ఉండటం లేదు, అటువంటి గేమ్స్ ఆడే వాళ్ళు గెలిచారనేసి నా అభిప్రాయం అని చెప్పేసి అందుకే కన్ఫ్యూషన్ రూమ్ గురించి ఎత్తాను అనేసి అంటే అప్పుడు నాకు సార్ అంటారు అనమాట, ఆ భరణి అసలు ఆ టాపిక్ అవసరం లేదు కదా, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు ఆ టాపిక్ అనేసి అని అంటే అప్పుడు భరణి గారు ఇచ్చుకున్న ఎక్స్ప్లెనేషన్ ఇందాక నేను చెప్పింది అనమాట. అయితే అప్పుడు భరణి గారు ఇంకో మాట కూడా ఏమంటారంటే, సార్ నేను అసలు సంచాలకి ఏదన్నా చెప్తే నేను నోరు మూసుకుని వెళ్ళిపోయే రకం సార్, కానీ నేను ఎప్పుడైనా సరే అది తప్పని చెప్పాను, అది ఏదైనా ఒక స్టాండ్ తీసుకున్నానంటే నాకు చాలా స్ట్రాంగ్గా అనిపించి తీసుకున్నాను. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా రితుదే కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతున్నారు, ఒక తనుజ ఒక్కతే నాకు సపోర్ట్గా నిలిచింది, తనుజ అండ్ సుమన్ శెట్టి గారు. తనుజ సుమన్ శెట్టి గారు ఏంటంటే పెద్దగా మాట్లాడరు కదా, కానీ తనుజ మాత్రం ఏంటంటే స్ట్రాంగ్ పాయింట్స్ పెడుతూ చేస్తుంది కదా. సో ఆ రకంగా ఆయన ఆ మాట అనేసరికి కళ్యాణ్ ఏడ్ చేస్తాడు, సార్ నేను ఈ నిందనైతే భరించలేకపోతున్నాను, కన్ఫెషన్ రూమ్ లో అసలు ఏం జరిగిందనే విషయం నాకు శ్రీజ చెప్పింది, తనుజ అయితే నన్ను అడగలేదు, కానీ నేను ఒక విషయం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను సార్, ఎందుకంటే ఇది ఫినాలే వీక్ వచ్చేసింది, నేను ఒకటే విషయం ఆ రోజు నేను అసలు డెమాన్ పవన్ హెల్ప్ అయితే తీసుకోలేదు, నేను అసలు ఆ విషయం డెమాన్తో కూడా చెప్పలేదు సార్, ఎందుకనంటే ఎందుకు అది నిజం కానప్పుడు దాని గురించి డిస్కస్ చేయడం ఎందుకని కూడా నేను అనుకున్నాను అని చెప్పేసి ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకంటే ఆ నింద ఇంకా కంటిన్యూ అవుతోందా, జనాలకి ఇంకా ఆ విషయం వెళ్తోందా అని చెప్పేసి అనుకుంటారు కదా, ఎవరైనా అదే అనుకుంటారు. సో ఇక్కడ కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. అది కాదు సార్, నా ఇది కాదు అంటే అప్పుడు నాకు సార్ ఏమన్నారంటే, జరిగింది చూపించాము, కానీ నీ లోపల ఇంటెన్షన్ గురించి నేనేం మాట్లాడలేదు, ఈవెన్ తనూజ కూడా నిన్ను అర్థం చేసుకుంది కాబట్టి దాని గురించి నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో కళ్యాణ్ ఏంటంటే భరణి గారి వల్ల, భరణి గారు ఆ పాయింట్ రైజ్ చేయడం వల్ల నాకు సార్ ముందు ఎమోషనల్ అవ్వడం, నాకు సార్ ఆ విషయం పైన క్లారిటీ ఇవ్వడము, సో ఇక కళ్యాణ్ విషయంలో క్లీన్ చిట్ అయితే వచ్చింది అని చెప్పొచ్చు. బట్ భరణి గారిని మాత్రం ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ టాపిక్ ఎత్తడం కరెక్ట్ కాదు కదా అని కొంతవరకు మందలింపు అయితే జరిగింది. సో ఆ క్రమంలో కళ్యాణ్ సారీ చెప్పడం జరిగింది, కళ్యాణ్ కూడా ఓకే భరణి గారు నో ప్రాబ్లం అనడము జరిగింది. ఇదంతా కూడా జరిగాయి అనమాట. సో కళ్యాణ్కి అయితే మాత్రం క్లీన్ చిట్ అయితే వచ్చేసింది. పాపం ఆల్మోస్ట్ 5th week నుంచి ఇది ఎన్నో వీక్, 13th week, 7 weeks ఆ భారాన్ని మోసాడు. సో క్లియర్ అయిపోయింది కాబట్టి క్లియర్.